మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. ఎవరో మానవులు కావాలనే పెద్ద పెద్ద బండరాళ్లను ఉలులతో చెక్కి వలయాకారంలో నిలబెట్టినట్లు గుంపుగా ఉన్నాయి స్నేహితులకు కనిపించిన బండరాళ్లు. మూడే మూడు మర్రి చెట్లు ఎదిగి కనిపిస్తున్నాయి ఆ వలయం మధ్య భాగంలో. చెమటలతో మలినమై అగుపిస్తున్నాయి ఇప్పుడా చెట్ల క్రింద కూర్చుని ఉన్న నలుగురు వ్యక్తుల ముఖాలు. వేగంగా పరిగెత్తే జాతి గుర్రాల మీద వచ్చారు వాళ్ళు. అవి కూడా పూర్తిగా అలసిపోయినట్లు తలలు క్రిందికి వ్రేలాడేసి నిస్త్రాణంగా నిలుచుని ఉన్నాయి. స్నేహితుల కంటే ముందుగా నగరంలోనించి బయటికి వచ్చాడు కాబోలు. నగర పౌరుడొకతను ఆ కొత్త మనుషుల ఎదుట కూర్చొని ఉన్నాడు. సన్నపాటి ఎండు చితుకులను ఏరుకు వచ్చి చిన్న చితుకుల మంట వేశారు ఆ వ్యక్తులు. తమ దగ్గర ఉన్న ఆహార పదార్థాలను ఆ మంట మీద వెచ్చబెట్టుకుంటున్నారు. మనం చూసింది ఈ మంటలో నుంచి వచ్చిన పొగనే. నా దూరదృష్టి అమోఘం, నా పరిశీలన శక్తి తిరుగులేనిది అంటూ బండల్ని దాటి వారి దగ్గరికి వెళ్ళబోయాడు గదాధరుడు. వేగంగా చేయి జాచి అతన్ని కదలకుండా ఆపేశాడు శ్యామలుడు. ఇప్పుడు నువ్వు వాళ్ల దగ్గరికి వెళ్ళటం అవసరమా అని అడిగాడు. అవసరమంటే అవసరమే అని చెప్పాల్సి వస్తుంది. ఆకలి వేస్తోంది నాకు, నీక్కాదు కోపంగా చూస్తూ అన్నాడు గదాధరుడు. అడుగు వేసే ముందు వాళ్ల సంభాషణను కొద్దిగా ఆలకించు. వాళ్ల దగ్గర కూర్చున్నది వాళ్ల మనిషి కాదు, మనం వదిలి వచ్చిన నగర పౌరుడు. గట్టిగా మాట్లాడితే మన దగ్గర చేతులు జాచి బంగారు నాణాలు పుచ్చుకున్నటువంటి వాడు. దట్టీకి వ్రేలాడదీసుకున్న మూటను చూడు. ఆ మూటలో ఉన్నదేమిటో ఆలోచించు ఓపికగా చెప్పాడు శ్యామలుడు. అప్పటికప్పుడు ముందుకు పోయే ఆలోచనను విరమించుకున్నట్లు ఎత్తుగా ఉన్న ఒక బండచాటున మోకరించి కూర్చున్నాడు గదాధరుడు. కనులు మూసుకుని చెవులు రిక్కించాడు. నెమ్మది నెమ్మదిగా అతని కర్ణేంద్రియాలకు చేరటం మొదలుపెట్టింది చితుకుల మంట దగ్గర జరుగుతున్న సంభాషణ.
చిటికెలో నగరం తన వశమైపోతుందని అనుకున్నాడు మా సేనాపతి. పాపం అన్యాయమైపోయాడు అంటున్నాడు నగరంలో నుంచి వచ్చిన పౌరుడు. అంతమంది సైనికుల్ని చేరదీసిన తర్వాత కూడా ఎందుకనలా జరిగింది? ఆశ్చర్యంగా అడుగుతున్నాడు క్రొత్త మనుషుల్లో ఒకతను. ఎలా జరిగిందో ఎందుకు జరిగిందో ఎవరికీ తెలియదు. సేనాపతి మాయమైపోయాడు. వెంట వచ్చిన పిశాచ మర్కటం కూడా కనిపించకుండా పోయింది. తిరుగుబాటు మధ్యలోనే ఆగిపోయింది. నీ పద్ధతి చూస్తుంటే నువ్వు చాలా తెలివైన వాడి మాదిరిగా కనిపిస్తున్నావు. నీ అభిప్రాయం ఏమిటో చెప్పు అన్నాడా కొత్త మనిషి. ముక్కు ముఖం తెలియనివాడు తన తెలివితేటల్ని మెచ్చుకునేసరికి చింపి చాటంతయిందా పౌరుడి వదనం. రహస్యం చెబుతున్నట్టు ముందుకు వంగాడతను. ఇక్కడికి దగ్గర్లోనే ఒక కొండగుట్ట మీద దిగంబరస్వామిని ఒక మంత్రగాడు నివసిస్తూ ఉంటాడు. సేనాపతి అంతర్ధానం వెనక అతని ప్రమేయం ఉండి ఉంటుంది చిన్న కంఠంతో చెప్పాడు. ఎదురు మాట్లాడకుండా విన్నాడు ఆ కొత్త మనిషి. అంతా విన్న తర్వాత మాత్రం తల అడ్డం తిప్పాడు. నా మాటలు మీకు నచ్చలేదా? నేను చెప్పింది నిజం కాదని అనుకుంటున్నారా? కోపంగా అడిగాడు నగర పౌరుడు. మాకు తెలిసిన దాన్ని బట్టి మీ సేనాపతికి ఆ దిగంబరస్వామి అనుగ్రహం పూర్తిగా ఉంది. నువ్వు చెబుతున్న ఆ మర్కట పిశాచం వంటి శక్తుల్ని ఆ దిగంబరస్వామి వంటి మాంత్రికులే సృష్టించగలరు అన్నాడు కొత్త మనిషి. అయితే సేనాపతి ఎలా మాయమైపోయినట్లు? అంతకుముందు ఆ మనిషి వేసిన ప్రశ్నలే తాను వేశాడు నగర పౌరుడు. అదే ఇప్పుడు మేము తెలుసుకోవాలని అనుకుంటున్నాం అన్నాడు కొత్త మనిషి. మీరు నేను మాట్లాడుకుంటూ కూర్చుంటే తెలిసే విషయం కాదది. సరాసరి ఆ దిగంబరస్వామి దగ్గరికి పోతే అదే తెలిసిపోతుంది అన్నాడు నగర పౌరుడు. ఉలిక్కిపడినట్లయి అంతలోనే తమను తాము సంభాళించుకున్నారా పరాయి మనుష్యులు. ఈ నగరం మాకు కొత్త, ఆ మంత్రగాడి దగ్గరికి దారి చూపించగలవా? మృదువుగా అడిగాడు అప్పటి వరకు మాట్లాడిన మనిషి. దగ్గరుండి దారి చూపించవలసిన అవసరం లేదు, ఇక్కడ్నుంచే కనిపిస్తుందా గుట్ట, రండి చూపిస్తాను అంటూ మంట ముందు నుంచి లేచాడు పౌరుడు. కనులు మూసుకొని శ్రద్ధగా ఆలకిస్తున్న గదాధరుడు గబుక్కున పైకి లేచాడు. వేగంగా వెనక్కి అడుగు వేశాడు. సిద్ధంగానే ఉన్నాడు శ్యామలుడు. అతని చేతిని పట్టుకుని పదడుగుల దూరంలో ఉన్న బండ దగ్గరికి నిశ్శబ్దంగా తీసుకుపోయాడు. గదాధరుడు మోకరించి కూర్చున్న ప్రదేశంలోనే నిలబడి ఒక దిక్కుకేసి చేయి చూపించాడు నగర పౌరుడు. అదిగో గుట్ట, అదే దిగంబరస్వామి నివాసం అని చెప్పాడు. పరదేశీయులమని కూడా సంకోచించకుండా మేమడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పినందుకు నీకు చాలా కృతజ్ఞతలు. వెనుతిరిగి మంట దగ్గరికి దారి తీస్తూ అన్నాడు ఒక కొత్త మనిషి. శ్యామలుడితో పాటు బండచాటున నిలబడి ఉన్న గదాధరుడి శరీరం జలధరించింది ఒక్కసారిగా.
మిత్రమా, వంచన! వాళ్ళ పౌరుణ్ణి వంచించబోతున్నారు. అతని ప్రాణాలకు ప్రమాదం రాబోతున్నది ఆందోళనగా అంటూ ముందుకు దూకబోయాడు. మరోసారి అతన్ని అడ్డుకున్నాడు శ్యామలుడు. చాలా ఆలస్యమైపోయింది, మనం చేయగలిగిందేమీ లేదు అంటూ. శ్యామలుడి మాటలు ముగియకముందే తన ఒరలో నుంచి పదునైన ఖడ్గాన్ని బయటికి తీసి బలంగా వేటు వేశాడా కొత్త మనిషి నగర పౌరుడి మెడమీద. అటువంటి ప్రమాదం ముంచుకు వస్తుందని ఊహించలేదా పౌరుడు? విపరీతమైన ఆశ్చర్యంతో కనులు పెద్దవి చేసి చూశాడు. పెద్దవైన కనులు పెద్దవిగా ఉండగానే తెగిపోయింది అతని మెడ. ఎర్రటి రక్తం వెలుపలికి వచ్చింది. నిలుచున్నవాడు నిలుచున్నట్లుగానే క్రిందికి వాలిపోయాడు. శరీరం నేలను తాకకముందే అనంత విశ్వంలోకి ఎగిరిపోయాయి అతని ప్రాణవాయువులు. రక్తంతో మలినపడిన తన కరవాలాన్ని అతని దుస్తులకే అద్ది శుభ్రం చేసుకున్నాడు కొత్త మనిషి. దట్టీకి వ్రేలాడుతున్న మూటను తీసి గాలిలోకి ఎగురవేశాడు. వెంటనే వినవచ్చిన గలగల శబ్దాన్ని ఆలకించి పెద్దగా నవ్వారు మిగిలినవారు. మనకు దారి తెలిసింది. దారి అడిగినందుకు బహుమానంగా బంగారు నాణేలు కూడా లభించాయి. నగరం దగ్గరికి మనం అరుగుదెంచిన వేళ విశేషం చాలా బాగున్నట్టుగా ఉంది. నాణేల మూటను అందుకుని తన దుస్తుల్లో భద్రపరుచుకుంటూ అన్నాడు వారిలో ఒకతను. ఇటువంటి దుర్మార్గులు జీవించి ఉండకూడదు మిత్రమా. వాళ్ళని నిలువునా నరికి ముక్కలు చేయవలసిందే పళ్ళు బిగించి చెప్పాడు గదాధరుడు. తన స్నేహితుడు గట్టిగా పట్టుకుని ఉండబట్టి ముందుకు కదలలేకపోయాడతను. ఏమాత్రం వదులుగా పట్టుకుని ఉన్నా ఒక్కసారిగా విదిలించుకుని ఆ అగంతకుల మీదికి ఎగబడి ఉండేవాడు. ఎప్పుడు చూసినా నాకు తొందరపాటు ఎక్కువని నిందిస్తూ ఉంటావు, కాని ఈరోజు నీకెక్కువైపోయిందది నెమ్మదిగా అన్నాడు శ్యామలుడు. ఏమిటి నీ ఉద్దేశం? నొసలు ముడిచి తీవ్రంగా చూస్తూ అడిగాడు గదాధరుడు. ఈ నగరానికి పట్టిన పీడ విరగడవ్వాలంటే ఆ దిగంబరస్వామి వ్యవహారం ఏమిటో తెలుసుకోవటం ముఖ్యం, అవునా కాదా? అడిగాడు శ్యామలుడు. తన దూకుడును కొద్దిగా తగ్గించుకుంటూ తల ఊపాడు గదాధరుడు. దిగంబరస్వామి గొప్పతనం ఎటువంటిదో తెలిసిన వాళ్లు ఈ నగరంలోనే కాదు, ఇతర నగరాల్లో కూడా ఉన్నట్లున్నారు అన్నాడు శ్యామలుడు. ఆ విషయం నీకెలా తెలుసు? తన కోపాన్ని మర్చిపోయి ఆశ్చర్యంగా అడిగాడు గదాధరుడు. వాళ్ళొచ్చింది అతన్ని కలుసుకోవటం కోసమే. దిగంబరస్వామి పేరు ప్రతిష్టలు ఈ నగర సరిహద్దుల్ని దాటి నాలుగు దిక్కులకు ప్రసరించినట్లు నాకనిపిస్తోంది సాలోచనగా అన్నాడు శ్యామలుడు. ఈ దరిద్రం ఇక్కడితో అంతమైపోయిందని అనుకుంటుంటే మళ్లీ కొత్త కోణమేమిటి మిత్రమా?
విసుగు నిండిన కంఠంతో అడిగాడు గదాధరుడు. కోణాలైనా దరిద్రాలైనా అన్నీ దిగంబరస్వామి అంతమైపోతే తప్ప అణిగిపోవు అన్నాడు శ్యామలుడు. అయితే మరి ఆలస్యం దేనికి? ఆ పనేదో వెంటనే చేసేద్దాం అంటూ శ్యామలుడు క్రింద పెట్టి ఉంచిన అంగవస్త్రపు మూటవంక చూశాడు గదాధరుడు. దాన్నేం చేద్దాం అని అడిగాడు. బండరాళ్ల దగ్గరికి బయలుదేరకముందు దాన్ని ఎక్కడో ఒకచోట ఎవరికీ అగుపించకుండా పారవేయాలని అనుకున్నాడు శ్యామలుడు. బండరాళ్ల మధ్యలో జరిగిన దురంతాన్ని చూసి అగంతకుల మాటల్ని విన్న తరువాత ఆ ఆలోచనను విరమించుకున్నాడు. ఒక్కొక్కసారి దుష్టశక్తుల్ని ఎంత దూరంగా పెట్టినా ఏదో ఒక విధంగా అవి ఒకే చోటికి చేరుకుంటూ ఉంటాయి. దిగంబరస్వామి వ్యవహారాన్ని పూర్తిగా తేల్చుకునేటంత వరకు దాన్ని మన దగ్గరుంచుకుందాం. ఆ నీచుడికి గనక ఇది దొరికితే ఇక వాణ్ణి మనం అడ్డుకోవటం కష్టతరమవుతుంది అన్నాడు. దాన్ని దగ్గర ఉంచుకోవటం అంటే మహాపాతకాన్ని మన వెనక నిలబెట్టుకోవటం వంటిది. పాదాభివందనాలు చేయవలసిన స్త్రీమూర్తుల గురించి ఇది నా మనస్సులో ప్రవేశపెట్టిన భావాలను బయటికి చెబితే నువ్వసహ్యించుకుంటావు అన్నాడు గదాధరుడు. నాకు తెలుసు, ఈ మూటను ముట్టుకోకుండా దూరంగా పెట్టి ఉంచిన తర్వాత కూడా ఇది నన్ను కలవరపరుస్తూనే ఉన్నది అన్నాడు శ్యామలుడు. మిత్రమా, వాళ్లు మండల మీద వెచ్చచేసిన ఆహారాన్నంతా దిగమింగేస్తున్నారు. మంట చుట్టూ కూర్చున్న అగంతకుల వైపు చూస్తూ ఆర్తిగా అన్నాడు గదాధరుడు. తిండి తినటం కోసమే పుట్టినట్లు మాట్లాడకు, నాకు మహా చిరాకు అంటూ నిలుచున్న ప్రదేశంలోనే చతికిలబడ్డాడు శ్యామలుడు. చికాకుగా ఉన్నాడు దిగంబరస్వామి. ఎప్పటి మాదిరి బండరాయి మీద కూర్చొని ధ్యాన సమాధిలోకి వెళ్లటం సాధ్యపడటం లేదు. సేనాపతి ఏమైపోయాడో తెలియటం లేదు. వెంట వెళ్లిన మర్కట పిశాచం ఎటువంటి సహాయాన్ని అందిస్తున్నదో అర్థం కావటం లేదు. తనలో తాను అనుకుంటూ బండరాయి దగ్గర అటూ ఇటూ తిరగటం మొదలుపెట్టాడు. చీకట్లు దట్టమైన పావుఘడియ తరువాత ఉన్నట్లుండి అతని గుహ ఎదుట ప్రత్యక్షమయ్యారు కొందరు అగంతకులు. ఎవరు మీరు? ఎవర్రా మీరు? కనులెర్రబడి క్రూరంగా చూస్తూ బిగ్గరగా అరిచాడు దిగంబరస్వామి. గుహలోనికి వచ్చి తలలు వంచి అతనికి అభివాదం చేశారు వాళ్ళు. తమతో తీసుకువచ్చిన ఒక మూటలో నుంచి రెండు పెద్ద పెద్ద సొరకాయ బుర్రల్ని తీసి అతని ఎదుట పెట్టారు. ఏమిటవి? క్రూరంగానే అడిగాడు దిగంబరస్వామి. చంచల పుష్పాలను చింతపండులో ఊరవేసి తేనెతో మరిగించి తయారు చేసిన మధుర రసం ఉంది ఈ బుర్రల్లో. త్రివిసానగర పాలకుడు తమ కోసం పంపించిన కానుక అంటూ అదే మూటలో నుంచి రెండు పట్టు సంచుల్ని కూడా తీసి సొరకాయ బుర్రల దగ్గర పెట్టారు వాళ్ళు.
అదేమిటి? మళ్లీ అడిగాడు దిగంబరస్వామి. వెయ్యి బంగారు నాణేలు తమరి అనుగ్రహాన్ని కోరుతూ మా నగర పాలకుడు సమర్పించుకున్న దక్షిణ, వినయంగా అన్నారు వాళ్ళు. త్రివిసా నగర పాలకుడు మహా తెలివైనవాడు. అంగబలం అర్ధబలం దండిగా కలిగి ఉన్న వీరాధివీరుడు. అతనికి నా అనుగ్రహం కావాల్సి వచ్చిందా? కోపం కొంచెంగా తగ్గింది కాబోలు నెమ్మదిగా అడిగాడు దిగంబరస్వామి. తమరు దయచూపకపోతే మా ప్రభువులు కష్టాలు పాలు కావటం తప్పదు. మేము సుఖంగా జీవించాలంటే తమరి సహాయం తప్పనిసరి చెప్పాడొక అగంతకుడు. పూర్తిగా అణిగిపోయింది స్వామి ఆగ్రహం. క్రింద ఉన్న సొరకాయ బుర్రల్లో ఒకదాని మూత తీసి అందులోని ద్రవాన్ని గొంతులోకి వంపుకున్నాడు. ఆ రుచి తనకు బాగా నచ్చినట్లు తల ఊపుతూ తన బండరాయి మీద సిద్ధంగా కూర్చున్నాడు. ఈ త్రివిసా నగర పాలకుడు ఎవరోగాని ఈ దిగంబరస్వామిని చిటికిలో మచ్చిక చేసుకున్నాడు. ఇతగాడి బలహీనతలు బాగా తెలిసినట్లున్నదతనికి. గుహ వెలుపల ఒక ప్రక్కగా నిలబడి శ్యామలుడి చెవిలో చిన్నగా ఊదాడు గదాధరుడు. నువ్వు నీ నోటిని గట్టిగా అదుముకో. శబ్దం గుహలోకి వెళ్ళిందంటే మన గుట్టు రట్టయిపోతుంది. ఇక్కడ జరుగుతున్నదేమిటో తెలియకుండా పోతుంది. చిరుకోపంతో అతన్ని హెచ్చరించాడు శ్యామలుడు. బండరాయి మీద కూర్చొని సొరకాయ బుర్రలోని మధురసాన్ని మరోసారి రుచి చూస్తున్న దిగంబరస్వామిలో ఉన్నట్లుండి వచ్చింది ఒక మార్పు. వచ్చావా? నా దగ్గరకొచ్చావా? ఎక్కడా? ఎక్కడున్నావు? పెద్దగా అరుస్తూ ఎగిరి క్రిందకు దూకాడు. సొరకాయ బుర్రను అవతలికి విసిరి అతివేగంగా గుహద్వారం వైపు కదిలాడు. క్రింద పెట్టి ఉంచిన అంగవస్త్రపు మూటను తిరిగి చెట్టు కొమ్మతో సహా అందుకున్నాడు శ్యామలుడు. ఆలస్యం చేయకూడదు, అంతర్ధానమైపోవాల్సిందే అంటూ గుట్ట క్రిందికి పరుగు తీశాడు. అతనలా కలవరపడటానికి కారణమేమిటో తెలియకపోయినా ఎదురు ప్రశ్నలు వేయలేదు గదాధరుడు. అతని వెనుకే తను కూడా వేగంగా కదిలాడు. గుట్ట క్రింది భాగంలో కనిపించిన ఒక పెద్ద పల్లపు ప్రదేశంలోకి దుమికి అక్కడ ఎత్తుగా ఎదిగిన ఒక ముళ్లపొద చాటున మోకరించాడు శ్యామలుడు. ఆఘమేఘాల మీద గుట్ట సగభాగం వరకు వచ్చాడు దిగంబరస్వామి. నడుము మీద చెయ్యి వేసుకుని చుట్టూ చూస్తూ నిలుచున్నాడు. ఏమైంది స్వామి? ఎవరు వచ్చింది? అతనితో పాటు తాము కూడా గుహలోపలి నుంచి బయటికి వచ్చి అడిగారు అగంతకులు. నా శక్తి, మధుపానపు మత్తులో పడి నేను చేజార్చుకున్న మహత్తర సాధనం.